మీ అందరి కొరకు కొన్ని మాటలు తెలియపరచాలని పరిశుద్ధాత్మ దేవుడు నన్ను ప్రేరేపిస్తున్నాడు.
మీ బర్రజన కోసం ఒక కొన్ని మాటను వెసల్లేకి ఇష్టపడి మాయి.
యెషయా గ్రంథములో ఒక మాట రాయబడతా ఉంది.
ఏసే వాక్యంతో మాట రాయబడానే
తొమ్మిదవ అధ్యాయం ఆరో వచన భాగములో, ఏలయనగా ఏలయనగా మన కొరకు శిశువు పుట్టెను.
తొమ్మిది ఆరుతా ఏదైనా ఇచ్చి మా కోసమే ఒక మీరాస్ జర్నా తెసించి
నాకు వివాహం అయింది, నాకు ముగ్గురు ఆడబిడ్డలు ఉన్నారు.
నాకు పెళ్లి అత్తే నాకు తీని జన పోదామను మాజుతరి ఏనేజతరి
మా ఇంట్లో వాళ్ళు అన్నారు, మగబిడ్డ పుట్టే వరకు మీరు గర్భఫలం ఉంచండి అన్నారు.
రొక్కొక్కసుపడే జర్నానికి దక్కి మీరు మాత్రమే ఏన ఆపరేషన్కి అద్దెంగించదు.
ఈరోజు దేవుని వాక్య భాగం సెలవిస్తా ఉంది,
కానీ నీ దేవుని వాక్యము విసింజనేనై
మన కొరకు శిశువు పుట్టాడు.
మా కోసం ఒక మీరే జర్నా అనిసించి లోకము జోలింనే మీజు అంబాసి మన ఆబట సిలోసించి
లోకం అంటుంది, నీ ఇంట్లో మగోడు లేడు, నీ ఇంట్లో మగ ఇంటి పేరు నిలబడదు,
మీజుతో దోర్ని ఏంచి
పున్నమి నరకము నుండి తప్పించేవాడు నీ ఇంట్లో పుట్టలేదు,
ఈ గుణము నరకము మీ జ్యోతి బాణ తప్పించిన సంబాసి లోసించి
నీ కష్టాలు తీర్చడానికి ఇంట్లో ఒక మగ పుట్టాడు కూడా పుట్టలేదా,
మీ యొక్క బాధ తీసేందుకు మీ అంబాసి ఆబటి లోసించి
మీ కుటుంబ బాధ్యతలు మోయడానికి ఒక మగోడు కూడా పుట్టలేదా?
మీ యొక్క కుటుంబం బాధ్యతగా ఒయ్యలకి అంబాసి ఒక ఆబటాతసి కొక్కసాత లోసించి.
ఈరోజు వాక్యముతో నేను జ్ఞాపకం చేస్తా ఉన్నాను,
కానీ నా నీచు వాక్యంతో మీకు జ్ఞాపకం కిహించాయి
నీ ఇంటిలో ఆడపిల్లలు ఉన్నారేమో,
మీజు వరి పోదామా నబులా
నీ ఇంటిలో పుట్టిన కుమారుడు
మీజు జర్నాతి మీరేసి
నీ కుటుంబాన్ని సమాజంలో ఘనమైన స్థితికి తీసుకురాగలిగిన స్థితిలో ఉన్నాడేమో,
మీరు జర్నాది కొక మీజు జర్నాది కొకసి మీ యొక్క కుటుంబంలో ఘనమైన రీతిలో ఈ సమాజం చచ్చేందుకు మన సభుల
నీకు పుట్టిన కుమారుడు నీ స్థితిని హెచ్చించగలడో లేడో నాకు తెలియదు,
నింగు జర్నాయితి మీరేసి నింగు మా బకి మయ్యకి మరి గొప్ప రాత చేసి మరి పుంజాలో
నీకు కుటుంబంలో పుట్టిన కుమారుడు పున్నమ నరకము నుండి తప్పించగలడో లేదో నాకు తెలియదు.
నింగు జర్నైతి మీరేసి మరి నింగు ఎవసి యొక్క నరకం నుండి లేదా పాపం నుండి ఎవసి విడిపించాల్సిన పుంజాలు అయితే కానీ
ఈ లోకమంతటి యొక్క రాజ్యభారము కలిగిన శిశువు మన కొరకు పుట్టాడు.
కానీ ఈ లోక లోకముతో బర్రజాన మన మాత్రం అన్నిటికన్నా మహాపురు నిజంగా మీరేసిగా జర్నాతేసి
ఆయన భుజముల మీద లోకం యొక్క రాజ్యభారం అంతా ఉన్నది.
ఏమన్నా భూమిత ఈ లోకముతో మన ప్రతి రోజు భారము మరి పరదనమే మనే
రాజ్యం అనగా ఈ లోకంలో ఉంటున్న దేశములన్నీ
రాజ్యమిచ్చి ఎన్ఐచికి ప్రపంచం అని మన్ని నాశక దేశముగా బర్రే
ఆయన భుజాల మీద ఉంటున్న భారము ఎవరిదో తెలుసా? దేశంలో బ్రతుకుతున్న మనందరిది.
బర్రె జాన వారు బ్రతికిన భూమితో బ్రతికిన ప్రతి రో ప్రజాత బాధేమో ఏ యొక్క మహాపురు యొక్క ఈ భూమిత మనకన్నమాట.
ఈ రోజు నీకు కనిపించవచ్చు, అయ్యో నాకున్న ఏకైక కుమారుడు నా నుంచి దూరం అయిపోయాడు,
నీజేమో నిన్ను మిస్సి ఏమో నా మీరే నా మిస్సి ఏమో ఉచితమ కదా నీ హెచ్చరి నిన్ను బాధపడించబులా
వాడు ఎదిగి నా కష్టాలు తీరుస్తాడు అనుకున్నాను,
ఏవస్ పడ్డాతిమో మాకు ఇదరు బట్ట ఎదరు బట్ట కేయచ్చు మీ కమ్మ బట్ట కిస్సమ నేను అనుకుంటేం జబులా
వాడు ఎదిగి మా కుటుంబ పరిస్థితులు మారుస్తాడు అనుకున్నాను,
ఏవస్ పడాయిస మా కుటుంబం పరిస్థితిగా అన్ని హేరికి మమ్మల్ని అనుకుని అనుకుంటే జబులా
అర్ధాంతరిగా మా జీవితాలను విడిచిపెట్టి వెళ్ళిపోయాడే.
అయినా కానీ సడన్ గా ఇలకి మా జీవితం మా నోకిటి గుచ్చాయిలకి మంగ చోనాయిలకి ఆహాసింది అనుకోని జబులా.
లోక సంబంధమైన కుమారుడు ఒకవేళ నిన్ను విడిచిపెడితే విడిచిపెట్టవచ్చునేమో గాని
కానీ ఈ లోక సంబంధిత మీరేసి నింగో నేను పాటి మీరేసి ఒకరికి నీకు పిస్తది పిస్తలు వచ్చేమో గాని
ఆత్మ సంబంధమైన కుమారుడు మనకున్నాడు.
కానీ జీవితకి సమానమాత యొక్క మీరేసి మనిషి
ఆయన మన జీవితాలను బలపరిచేవాడు.
ఏవసి మంగు మా యొక్క జీవితాలు కానీ మిహికి అనేసి రాహాయి అనేసి
ఆయన మన బ్రతుకులను ఆయన మన బ్రతుకులను అనేకులు ఎదుట అద్భుతముగా నడిపించేవాడు.
మారు బ్రతికిని బ్రతుకుతి అనేక మంది తన అనేక ప్రజాతర అన్నమాట ఒక అద్భుతముగా మార్చినేసి
మన కొరకై సిద్ధపరచబడిన కుమారుని పేరు ఆశ్చర్యకరుడు.
మా కోసం జర్నాతి మీరేసి ఆశ్చర్యకరుడు దూరం అనేవాడికి.
ఆశ్చర్యకరుడిగా పిలబడిన కుమారుడు మన జీవితాలను గొప్పగా కట్టేవాడు.
అందుకే ఎలితి మీరేసి మా జీవితాలు గొప్పగా నీకి అనేసి
పరిస్థితులన్నీ కూడా అనేకులు ఎదుట అద్భుతముగా రూపాంతరపరచగలిగిన వాడు.
మా జీవితాలకి ఏనాకు పనికి వాకడానికి మారు మన యొక్క మా జీవితాలకి అనే అద్భుతంగా రూపాన్ని పంచిసా అనేక మంది ఎదుట నిలబెట్టనిసి దేవుడు.
ఎవ్వరు కూడా చక్కదిద్దలేని భయంకరమైన పెను సమస్యలను మన పక్షముగా తీర్చడానికి మన కొరకు కుమారుడు పుట్టి ఉన్నాడు.
అంబారి సక్కదిద్దలు అడాకటి సమస్యల గురించి మన గురించి ఏమండి పరలోకం నుండి మహాపురు తన యొక్క మీరేనగా ఈ భూమి మీద వాతేసిన మా కొరకు ఏమండి జర్నాహానిసి.
ఐగుప్తు దేశంలో ఒక భయంకరమైన చట్టము ప్రారంభమైంది.
ఐగుప్తు నాయతారు ఒక భయంకరమైన ఒక చట్టము తయారాతే
ఐగుప్తు దేశంలో పుట్టిన ప్రతి తొలిచూలు పిల్లలను హతము చేయండి అన్నారు.
ఏ నాయత ఎలికి మన ఏ చట్టము ద్వారా ఆయన ఇచ్చకి నాయన జర్నాతి ప్రతి తొలి జర్నాతి మీరే మన కుక్కర్ గాని పాయతుద్దు ఒక చట్టముగా తయారాతే
సైనికులందరూ ప్రతి గృహాన్ని సోదా చేస్తా ఉన్నారు.
ఏమో కమకిని సైనికులు ఎవరి బరజన ఎనాకి తెరిచి బరైలికాని సంఖ్యను మాతీరి
సైనికులు ప్రతి గృహంలో చొరబడి చూస్తా ఉన్నారు.
ప్రతి ఇలికాన హజ్జే వారి సెకినికి హేరికి తీరి
ప్రతి ఇంటిలో కుటుంబాలస్తులు ఉంటున్న చంటి బిడ్డలను తీసుకొని వెళ్ళిపోతా ఉన్నారు.
ప్రతి రోజు హజ్జే వారు మాట ఇచ్చాది కుక్కర్ పోతాను పెరవోసలు మొదలుకి తిరి.
కానీ మోషే తల్లి గారు మోషేను దాయలేకపోతా ఉన్నారు.
కానీ మోసే తమ్మియ మాత్రం మోసే అడుకేల్దకి వీలిల్లే.
ఒక రోజు దాయగలిగారు, రెండు రోజులు దాయగలిగారు, అలాగున మూడు నెలల వరకు దాయగలిగారు.
కానీ రెండు నేర్చు మాత్రం ఉడుకేలాడితే రీని తగ్గి ఉడుకేలాడితే ఇలేకి తీని లేచి తగ్గి ఉడుకేలాడితే
శత్రువు నుంచి దాయడం ఆమె వల్ల కావటం లేదు.
కానీ ఎలికి తమ వాని యొక్క శత్రువు నుంచి ఎలికి ఉడుకేలాడితే అయితే కానీ
శత్రువులు గ్రామంలో సంచరిస్తా ఉన్నారు.
కానీ నాయిత శత్రువు బరే ఆజలే
బిడ్డ ఏడుపు ఆపలేకపోతా ఉంది.
కానీ మీరేసి మాత్రమే ఇడీకి ఆపాదేసి
చంటి బిడ్డ ఏడుపు ఆపడానికి నోటిలో గుడ్డ కుక్కుతా ఉంది.
ఏ ఇచ్చానేసి ఇడీ హింసి అనమాట ఇడీతి సరే ఇడీకి ఇడీకి వెంజిసా అనమాట పాయతో నిర్ణయించి ఏ మీరు ఎడికి అనమాట డ్రాంబో చుచ్చితే అనమాట గూటిత
సైనికుడు వచ్చి ఇంటిలోనికి దూరుతా ఉంటే బిడ్డ కనబడకుండా బియ్యం డొక్కులో దాస్తా ఉంది.
ఆయనను ఇచ్చవాహి సెకినికి హింస అనమాట ఆ యొక్క మరి చట్టంలో మన యొక్క సైనికులు కమ్మకి నిర్వహించారన్నమాట. ఈ ఇజ్జో ఏనికైతే మరి మరి ఇప్పుడు ఇటు బకెట్ కన్నా గానీ ఏనో గానీ మంచి ఇటున్నాయి కదా, ఎల్లి తడు కామ్ని డుక్కు నేర్చుకున్నమాట ఉడుకు ఇష్టపడితే
బిడ్డ లేడని చెప్పి మంచం కింద దాస్తా ఉంది.
మీరే సిలో సించి కట్టలు బిత్తరస్కుడు కాస్తే
మూడు నెలల వరకు ఏవేవో ప్రయత్నాలు చేసింది, కానీ ఆ తర్వాత చేయలేకపోయింది.
కానీ తీని తీని లేతకి రకరకాలుగా కిహిండు హెల్తకి ప్రయత్నించితే
ఇక ఆ బిడ్డను కన్నులారా సైనికులు వచ్చి చంపుతా ఉంటే చూస్తూ ఉండలేక
కానీ ఏ సైనికులు వాహిస అనమాట తమ ఎన్నోకిత పాయించారనమాట. ఆ యొక్క బాధ తట్టుకోట్లాడని లిక్కిడు ప్రయత్నించితే
ఆ తొట్టె ఒకటి సిద్ధపరిచింది.
కానీ అయితే ఒక మన పేడలే తనకిత్తే
ఆ తొట్టెలో బిడ్డను పడుకోబెట్టింది.
ఏమా తీర్పే
ఊరి చివర ఉంటున్న నైలు నదిలో విడిచిపెట్టేస్తా ఉంది.
నా అత్తల ఏయమనమాట ఈ ఏయునో అనమాట ఏమ పిస్తుస్తే
ఈ రోజు నేను జ్ఞాపకం చేస్తా ఉంటున్నాను, నీ కుటుంబంలో వచ్చిన పెను సమస్య,
నా నుంచి జ్ఞాపకం కిహింజాయి మిజవాహిని అనేక సమస్య
నీ జీవితంలో ఎదురవుతున్న భయంకరమైన పరిణామాలు,
మీ యొక్క జీవిత ఎదురాహింజరాయి
నీ ఇంటిలో వారు చక్కదిద్దలేకపోవచ్చునేమో,
మిజుతరి మింగే సరిగా కూడా ఆడిలో రబులైతే కానీ
కానీ మరొకరుకు ఒక కుమారుడు ఉన్నాడు.
కానీ మా గురించి రో మీరేసి మనిషి
ఆయన మన కుటుంబ పరిస్థితులన్నీ కూడా అద్భుతముగా చక్కదిద్దగలిగిన వాడు.
ఏవసి ఏ మా కుటుంబ పరిసరానికి చక్కదిద్దులాడనేసి
ఇప్పుడు తల్లి చూస్తా ఉంది,
నేడు తంజి హేరికి తల్లి హేరికింజనే
ఆ చంటి బిడ్డ యొక్క అక్క చూస్తా ఉంది,
ఏ యొక్క తల్లి ఆ యొక్క మరి మన తమ యొక్క నానస్కి హేరికి నీకు తమ నానవా
విడిచిపెట్టిన బిడ్డ నైలు నదిలో కొట్టుకుపోతా ఉన్నాడు.
కానీ పిస్తుస్తే యొక్క మీరేసి అనమాట ఏ యుటి అనమాట లేకి ఓహి హతు సీనిసి ఏ లేకొటి
అయ్యో నా బిడ్డ ఏమైపోతాడు
అయ్యో నా మీరేసి ఏనే హాని సీంజి ఏలికి కనుకొటిని హేర్ఖీమ్నే
అక్క అనుకుంటా ఉంది. అయ్యో నా తమ్ముడు ఏమైపోతాడు,
అయ్యో నా యొక్క బోవైనా సీంజి నాన్నకట హేర్ఖీనే
ఈ భయంకరమైన ప్రవాహం కలిగిన ఈ నదిలో నా తమ్ముడు ఏమైపోతాడు,
ఈ భయంకరమైన ఏ యుటి మరి ఏనికి ముంజాని స్కిలిపితే ఏనికి హాని సింజి తమి నాన్నగాని తమియే గాని హేర్కి బాధపడిమ్ను
ఈ ప్రవాహంలోనికి నా తమ్ముడు కొట్టి ఈ యొక్క అలలకు మునిగిపోతాడేమో,
ఈ ఏయుటి ఈ యొక్క కడ్డటి ముంజాని సభలో ఒకప్పుడు నుంచి చాలా యొక్క మరి నాన్న కట్టాయి తమి తల్లి కట్టాయి అనమాట బాధపడి దాని గురించి హేర్ఖీమ్ను
ఈ యొక్క ప్రవాహంలో నా తమ్ముడు మునిగిపోయి చనిపోతాడేమో,
అయ్యో ఈ యొక్క ఏ మిత్ర ముంజ హాని సబులాంజి నాన్న కట్ట హేర్ఖీనే
ఈ ప్రవాహంలో భయంకరమైన ముసలున్నాయి,
ఈ యొక్క ఏ మిత్ర భయంకరమైన మరి గార్స్కమను మంగోస్కమను ఉంది
ఈ భయంకరమైన విష పురుగులు నా తమ్ముడిని ఏమైనా చేస్తాయేమో
ఈ భయంకరమైన ఏ మిత్ర మన యొక్క జంతు రకరకాల మను కాబట్టి పాయతున బులాంజి
ఆందోళనతో చూస్తా ఉంది అక్క,
చాలా ఉడిపి అనమాట హేర్కీన నాన్నగట్టాయి
భయంతో చూస్తా ఉన్నారు కుటుంబీకులు.
ఏమో అజ్జితుల చాలా హేర్కీన్ అనమాట తల్లి గట్టాయి నాన్నగట్టాయి కుటుంబం హేర్కీన్ అనమాట.
ఈరోజు లోకంలో ఉంటున్న నానుడు చెప్పమంటారా?
ఈ లోకంతో మనం మన గురించి వేస్తాయికి
చాలా మంది చూస్తా ఉంటారు మనల్ని అందరినీ కూడా.
చాలా లోకం ఆ యొక్క లోకిత హేరికేంద్ర అనమాట.
బాగా ఉంటే ఓర్వలేరు,
బాగా నీకి మచ్చి ఏరికే మందలు ఆడోరి.
ఎంతవరకు నడుస్తాడో నేను చూస్తాను,
ఎచ్చతకి తాకినేసి నాను హేరికి ఏమైనా సంగతి
ఎంతవరకు బాగుపడతాడో అది చూస్తాను,
ఎచ్చతకి ఎవరు నీకి మరి నన్ను బాగా హేరికి అనుకోండి.
ఎంతవరకు ఎదుగుతారో అది చూస్తాను.
ఎంతవరకు పడాపరి పడాపేరించి అనుకోండి.
వాళ్ళ పత్రం నా కంటికి కనబడకుండా ఉంటదంటావా
ఎవరి యొక్క హాకి నా నొకటి తొందర ఏకించి.
అని లోకంలో ఒకవేళ మన జీవితాల కోసం ఎదురు చూసేవారు ఉండవచ్చు గాక,
కానీ ఈ లోకముత ఒకప్పుడు మా జీవితాల గురించి హేరికి చాలా మంది మన
సమస్యలని ఎదుర్కొనలేని స్థితిలో నలిగిపోతున్న మన కుటుంబాలతో ఈ రాత్రి ఈ పూట దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు.
కానీ మారు సమస్యని ఎదుర్కొంటున్నారు మన యొక్క మా జీవితంలో ఈ మధ్యాహ్న కాల సమయం తమకు మహాపురు హేరికి ఒక దినాన్ని మారు మెషిన్ జాగ్రత్త.
ఎవ్వరూ తీర్చలేని ఒక భయంకరమైన దుఃఖముతో నడిపింపబడుతున్న రామును చూసి లోకం అనవచ్చు,
అంబారి మరి తన యొక్క తన దుఃఖము తీర్చకుండా ఆడారటి మన యొక్క రాము తన యొక్క లోకం తన హేరికెళ్ళవచ్చు.
రాము పని అయిపోయింది,
రాము జీవితం ఆహాచింది అనుకోవచ్చు.
ఇక నష్టపోయాడు,
ఈసారి మాత్రం నష్టపోయొచ్చింది అనుకోవచ్చు.
ఇక తిరిగి తిరిగి రాలేని నష్టంలో కూరుకుపోయాడు,
కానీ ఇంకా తన మీరన బెట్ట వస్తుంది, ఇంకా నష్టంలో ఆహా తన నష్టంలో తను పడిపోయొచ్చింది అనుకోవచ్చు లోకం తరే.
ఇక మళ్ళా తిరిగి లేవలేడు,
కానీ మరలా ఇంకా తిరిగా ఇంకా ఆడోసింది అనుకోవచ్చు.
ఇక రాము పని అయిపోయింది
ఇంకా రాము జీవితం ఆహాచింది అనుకోండి మరి.
అనుకుంటున్న వారికి నా దేవుడు జవాబుగా మరలా నీ కుటుంబాన్ని చూపిస్తాడు
కానీ ఏనేం అనుకోని కానీ యేసు క్రీస్తుమైన మహాపురు మాత్రం ఖచ్చితంగా నీకు మాత్రం జవాబు ఎనిసి జాగ్రత్త
అనుకుంటుంది సహోదరి.
అనుకోడినే మరి మోపి
ఈ నీళ్లు నా తమ్ముడిని ఏం చేస్తాయో?
ఆ నాన్నకటేమో ఈ నీళ్ళు ఏం ఈ ఏ ఏ నాకు ఇన్నుంచి
అప్పుడు నా దేవుడు
ఎంబటే మా మహాపురు
ఆ సహోదరికి ఆ నీళ్లు ఏం చేస్తాయో చూపించాలనుకున్నాడు.
ఎంబటే ఏ ఏ నాకినో మరి పోత దేవుడు తోస్పీదేం అనుకోడితేసి
అదే మిర్యాము కళ్ళ ముందర
ఏది మిరియాము నోకితా
ఏ నీళ్ళైతే మోషేని చంపేస్తాయని అనుకున్నదో,
ఆమెను ఏ అయితే మోసే పాయతుని అనుకొడితేనో
ఏ నీటిలో మోషే జీవితం అంతమైపోతుందని అనుకున్నదో,
ఏ ఏ వితరైతే మోసే జీవితం అంతమహాని అనుకొడితేనో
అదే నీళ్లను రెండు పాయలుగా చేర్చగలిగిన శక్తివంతుడిగా మోషే మార్చబడ్డాడు.
ఏది ఏది మరి రెండు జీవుల దేవుడు మరి ఒప్పించేసి
అదే నీళ్లను రెండు పాయలుగా చేయగలిగిన శక్తివంతుడిగా మోషే తీర్చిదిద్దబడ్డాడు.
అదే ఏది యేసు క్రీస్తువైన దేవుడు జోడే జింగకి మరి కితేసి
నీకు ప్రతికూలంగా రూపింపబడిన జీవితాలు ఎదుట
నింగ ప్రతికూలంగా నింగో నీ మునోకిత మనాతి
అంతమైపోయిన నీ జీవితాన్ని అద్భుతముగా నా దేవుడు చూపించగలడు.
ఇంకా ఏ నాకు హిల్లేదు నా జీవితము అనుకోడి నీ జీవితము దేవుడు ఇంకా అద్భుతంగా లేకుండా నీకు హెల్త్కి ఇష్టపడింది అనేసి.
ఈరోజు ఏ పరిస్థితులలో సంఘం ఉన్నారో నాకు తెలియదు,
నేను దీని ఏం పరిస్థితుల్లో సంఘం మంజర్నో
నీవు నడిపింపబడుతున్న అనుభవాలు ఏంటో నాకు తెలియదు,
నేను జీవించిన జీవితం ఏలైతే మొన్న పుంజాలో
కానీ నీ పరిస్థితులన్నీ చూడలేదనుకుంటున్నావు.
కానీ నీ యొక్క జీవితాన్ని ఏనంగో ఇవి సీనియర్స్ అనుకోని జాబులా.
నా పరిస్థితి నా ఇంటి వారికి అర్థం కావటం లేదు,
కానీ నా పరిస్థితి నా జీవితానికి అర్థమయ్యలేదని అనుకోని జాబులా.
నా నా బాధ నా ఇంట్లో వాళ్ళకి అర్థం కావటం లేదు,
నంగమని బాధ నా జీవితానికి అర్థమయ్యలేదని అనుకోని జాబులా.
నేను ఒక్కరి దాన్ని యాతన పడతా ఉన్నాను.
నాను రోతనే బాధపడి మన నడిపించబులా, నన్ను రోతనే వేదన పడి మన నడిపించబులా.
నేనొక్కనే బాధపడతా ఉన్నాను, నా సమస్య నుంచి బయటకు విడిపించేవారు లేరు అనుకుంటున్నావు.
నంగమని సమస్య నంగ స్పిపికేన సాడన సిల్లో సింజబులా.
ఈ పూట ఈ పూట నీ బాధ్యతను మోసేవాడున్నాడు.
నీజు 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 నీ బాధ్యతలు కానీ భూమి మీద డేకిని మహాపురం అనేసి
ఆయన పేరు ఆశ్చర్యకరుడు.
ఏ వాన దోరు ఆశ్చర్యకరుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. ఆశ్చర్యకరమైన దేవుడు మన మధ్య ఉన్నాడు.
ఆశ్చర్యకర మహాపురు మా యొక్క లోకిత మనిషి
ఆయన నిన్న నేడు నిరంతరము ఒకే రీతిగా ఉన్నాడు.
ఎవసి నీజు ఎప్పుడు మారా కడిసి
ఆనాడు జరిగించిన కార్యములు ఈనాడు కూడా జరిగించడానికి సమర్థుడు.
తొలి జరిగి తిని కార్యము నీజు దినస్కి జరిగించకి సమర్థుడు వసి.
రెండు వారాల క్రితం నేను హాస్పిటల్లో ఉన్నాను.
ఈ వారదకి నన్ను హాస్పిటల్ మచ్చే
కొంతమందికి తెలుసు, ప్రార్థన చేస్తా ఉంటున్నారు.
కొచ్చేదానికి తెలుసు నా గురించి ప్రార్థనకి తిరి
మీ అందరి ప్రార్థన క్షేమంలోను తీసుకుని వచ్చింది.
బరజన మీరు ప్రార్థనకి ప్రార్థన క్షేమంగా తత్తతే
వైద్యులు చెప్పారు మా వల్ల కాదండి అన్నారు.
వైద్యులుగా వెస్తరి మామ మాల మావల అంబారు వల్ల అదేంచి
ఎన్ని టెస్టులు చేసిన పరీక్షలకు దొరకలేదండి అన్నారు.
ఎన్ని తెస్తూ కిత్తము కానీ ఏన పరీక్ష మా బెటాయిలో మించి
ఎందుకైనా మంచిదని చెప్పి రాయపాడు నుంచి చిన్నారావు గారు ఆ ఒకసారి తెలుసుకుందాం సమస్య ఏంటని చెప్పి
ఎందుకన్నా హై కదా అంజి రాయపాటి సిన్నారావు ఒకసారి హేరికి ఒక సమస్య జీవ
ఆయన ఒక మంత్రి దగ్గరికి వెళ్ళాడు.
మరో మంత్రి తన హచ్చిస్తాను యాస్ వెస్తేసి నీ పాస్టర్ గారు సోజానా
ఆయన చెప్పాడు, మీ పాస్టర్ గారికి ఆరుగురు ఈ అమావాస్యకు చంపడానికి చిల్లంగితనం చేశారు అన్నారు.
ఈ అమావాస్య అన్నమాట మీ పాస్టర్ గారు పాయలకి సోజానా హెర్కి నిరి
ఆయన పడలేని యాతన లేదు,
యాసి పడాకట ఏతనైనా ఇల్లే
అది వైద్యంతో దొరికేది కాదు.
ఏది వైద్యంకి తీసుకేనా బెటా ఓరి
నేను పూజ చేసి తప్పిస్తాను, నాకు పూజ సామాగ్రి తెండి అన్నాడు.
నాను పూజ కర తప్పించి చేస్తే నాకు పూజ సామానం తత్త చేస్తే
ఆయన చెప్పినట్టుగానే చాలా యాతన పడతా ఉన్నాను.
ఏవసి వెస్తిలకే చాలు నన్ను బాధపడి మాయి
నేను ఏ పూజ సామాన్లు కొని పంపించలేదు.
నాను ఏని పూజా సామాన్ కూడా పందాలు
నా మీద తిరుగుబాటు చేసినా, నా మీద పూజ చేసినా,
నంగు తిరుగుబాటు కియతిరి నంగు పూజ కియతిరి
భూత వైద్యం చేసినా
మన శిలపిచ్చిలే కియతిరి
ఆ ఆరుగురికి మతిపోయేటట్టుగా
ఏ సోజానకి బర్రే మైండ్ పడ హాచలేక
పదిహేను రోజుల తర్వాత వారి ఎదుట సజీవముగా ఉండడానికి దేవుడు కృప చూపించాడు.
నాను ఇన్ని రోజుల వరకు నన్ను మరి బ్రతక మంది వారి
మీ అందరికీ తెలుసు ఆయన ఆశ్చర్యకరుడు.
మీకు బర్రె జానకి తెలుసు ఆశ్చర్యకరుడు మహాపురోజీ.
నేను మీకు తెలియలేని సంగతులు జ్ఞాపకం చేయటం లేదు.
నాను పునః అక్కడ నన్ను మీకు వెసించావు
రాయపాడు నుంచి మన మధ్యలోనికి వచ్చిన సహోదరులు ఉన్నారు.
రాయపాటి వాతి మనిషి సహోదరుడికే
రొచ్చుపనుకు గ్రామం అంతా అప్పులతో కూరుకుపోయింది.
రచ్చపడుకు నాటను బర్రె అనమాట వడ్డీతో నాయకు బర్రె ఆచరి
రెండు కోట్ల డెబ్బై ఆరు లక్షల రూపాయల అప్పులో ఉన్నారు.
రెండు కోటి డెబ్బై ఆరు లక్ష మరి అనమాట అప్పులోడు యాచరి.
ప్రార్థన చేయటం మొదలు పెట్టాము,
కానీ ప్రార్థనకి మొదలు కిత్తము కానీ కానీ మహాపూర్ అద్భుతం కితేసి
అద్భుతము. రాజ్యంలో ఉన్న పరిస్థితులన్నీ తారుమారు చేయబడ్డాయి.
ఏమో మచ్చి మన అన్నిట్లో మరి మహాపూరు ఎవ అన్ని కితేసి
రెండు కోట్ల డెబ్బై ఆరు లక్షల రూపాయలలో ఒక్క రూపాయి కూడా మీరు కట్టనక్కర్లేదు అన్నారు.
రెండు కోటి డెబ్బై ఆరు లక్ష అనమాట రూపాయలకి మీరు దోహాదు ఇచ్చేరి.
నేను అబద్ధం ఆడటం లేదు.
నన్ను అబద్ధం వేసించో.
అనుభవించిన వాళ్ళు ఇక్కడే కూర్చున్నారు.
ఏ వారి అనుభవించిన ఇంబే మనేరి.
ఈరోజు నేను అంటున్న మాట ఏంటో తెలుసా?
నాను మీకు విసించిన మాట ఏనాయిచ్కి
నేను సేవించుచున్నవాడు ఆశ్చర్యకరుడు.
నాను మన జోర్కి నీ ఒక మహాపురి ఆసి ఆశ్చర్యకరుడు.
ఆశ్చర్యకరుని పాదాల చెంత మీరందరూ ఉన్నారు.
ఏమనుకుంటాడు ఒక మీరు బర్ర జానతరి మంజరి.
మీ పరిస్థితులను కూడా అద్భుతముగా నా దేవుడు కట్టగలడు.
మింగ మన పరిస్థితిని మింగ మహాపురు చక్కగా నీకి దోస్తానేసి
దేవుని నామమునకు మహిమ కలుగును గాక.
మహాపురు నామమునకే మరి జోరాపే.
ఆమేన్.
ఆమేన్.
మీ అందరికీ వందనాలు.
బర్ర.